May I have your attention, please?
Train number zero seven seven six five
From Karimnagar to Sirpur Town
MEMU Express is coming on platform number.
So hi friends, welcome to our channel Praveen Technicals Rail Information. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. మన కరీంనగర్ ప్రజలందరికీ శుభవార్త అయితే తీసుకొచ్చాను. అది మీ అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు. ఇంతకుముందు మనకి ఎల్టీటీ ముంబై అంటే లోకమాన్య తిలక్ టెర్మినస్ ముంబై నుంచి అయితే మనకి కరీంనగర్కి అయితే ఒక స్పెషల్ రైలు అనేది నడిపించి ఆ తర్వాత మనకి అది పర్మనెంట్ రైలుగా చేశారు కరోనా కంటే ముందు. ప్రస్తుతం అది కరోనా తర్వాత మనకి ఆ రైలు అనేది రద్దు చేశారు. మళ్ళీ ఇప్పుడు మనకి తిరిగి ఆ రైలు అయితే సెంట్రల్ రైల్వే వాళ్ళు మళ్ళీ ప్రారంభించారు కరీంనగర్ నుంచి, ఈసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ముంబై వరకు. సో మనం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. So let's start our video.
కరీంనగర్ ప్రజలకి నిత్యం వేలాది మంది కుటుంబాలకైతే ఈ రైలు చాలా ఉపయోగపడుతుండే వాణిజ్యపరంగా సరుకు రవాణా. ఈ రైలు నెంబర్ వచ్చేసి double one two zero five two zero six Karimnagar Lokmanya Tilak terminus మధ్య వీక్లీ స్పెషల్గా ఇది తిరుగుతుండే. అలాగే దీనికి తోడుగా తడోబా మరియు Anandwan super fast express corona కంటే ముందు చాలా బాగా నడిచేవి. కరోనా తర్వాత ఈ రైలును రద్దు చేశారు. కరోనా తర్వాత మళ్ళీ కాజీపేట్ దాదర్ల మధ్యనైతే వయా కరీంనగర్ మీదుగా స్పెషల్ని అయితే తిప్పారు. ప్రస్తుతం ఈ స్పెషల్ రైలు కూడా రద్దు చేశారు. ఈ తర్వాత మళ్ళీ సెంట్రల్ రైల్వే వాళ్ళు ఈ సమ్మర్ స్పెషల్గా మనకి కరీంనగర్ నుంచి అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ముంబైకి అయితే ఈ వీక్లీ స్పెషల్ రైలును మళ్ళీ కేటాయించారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ రైలు అందుబాటులోకి అయితే వచ్చింది. ఎప్పుడు ఈ రైలు స్టార్ట్ అవుతుందో నేను టైం టేబుల్ అయితే చెప్తాను. ఈ రైలునైతే చాలామంది ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఈ రైలును వయా పెద్దపల్లి జంక్షన్, రామగుండం, మంచిర్యాల్, బెల్లంపల్లి మీదుగానైతే సిర్పూర్ కాగజ్ నగర్ వరకు నడిపించాలని అయితే కోరుకుంటున్నారు. ఈ వీక్లీ స్పెషల్ ఎక్స్ప్రెస్ సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి ముంబైకి నడిపిస్తే వయా కరీంనగర్, నిజామాబాద్, బాసరకి చా నార్త్ తెలంగాణకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇక ఈ రైలు ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఈ రైలు మనకి ముంబైలో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రతి మంగళవారం బయలుదేరి కరీంనగర్కి మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. మళ్ళీ తిరిగి కరీంనగర్లో సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరి ముంబైకి అయితే గురువారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ రైలు యొక్క హాల్టింగ్ విషయానికి వస్తే దాదర్, థానే, కళ్యాణ్, ఇగత్పురి, నాసిక్ రోడ్, మన్మాడ్, నాగర్సోల్, ఔరంగాబాద్, జాల్నా, పార్తూర్, సేలు, పర్భాని, పూర్ణ, హజూర్ సాహిబ్ నాందేడ్, ముద్ఖేడ్, ధర్మాబాద్, బాసర్, నిజామాబాద్, ఆర్మూర్, మెట్పల్లి మరియు కోరుట్ల రైల్వే స్టేషన్లలో హాల్టింగ్ ఇచ్చారు. ఈసారి లింగంపేట్, జగిత్యాల, గంగాధర రైల్వే స్టేషన్లో అయితే హాల్టింగ్ అయితే తీ ఎత్తివేశారు. ఇక ఈ రైలు యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఒకటి ఏసీ టూ టైర్, మూడు ఏసీ త్రీ టైర్, ఎనిమిది స్లీపర్ క్లాస్ మరియు ఐదు జనరల్ సెకండ్ క్లాస్ సిట్టింగ్ కోచ్లు, రెండు luggage cum guard brake van అయితే కలిగి ఉంటాయి ఈ రైళ్ళు. ఈ రైలు వీక్లీగా అయితే సమ్మర్ స్పెషల్గా పదహారు ట్రిప్పులు అయితే వేయనున్నది. ఇందులో మీ కామెంట్స్ చెప్పండి, ఈ రైలు ఎక్కడి నుంచి అయితే ప్రారంభిస్తే బాగుంటుందో. చాలామంది అయితే సిర్పూర్ కాగజ్నగర్ వయా మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, బాసర్ మీదుగా ఈ రైలు ప్రారంభిస్తే అన్ని వీటికి చాలా బాగుంటుంది. అండ్ అలాగే నాందేడ్ వెళ్ళాలన్నా, బాసర వెళ్ళాలన్నా, నిజామాబాద్ ఎప్పటి నుంచో ఈ ప్రజల కోరిక అయితే ఉంది. మరి ఈ సెంట్రల్ రైల్వే వాళ్ళు ఈ రైలును పొడిగించి సిర్పూర్ కాగజ్ నగర్ వరకు నుంచి పర్మనెంట్ దీన్ని డైలీ లేదా ట్రై వీక్లీ అన్న బై వీక్లీ అన్న దీన్ని ప్రారంభిస్తే చాలా బాగుంటుంది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, మన ఈ యొక్క రైల్వే ఇన్ఫర్మేషన్. నేను మీకు hundred and one percent correct news తీసుకొస్తాను. అన్ని యూట్యూబ్ ఛానల్లాగా నేను ఫేక్ న్యూస్ అయితే మీకు చెప్పాను. ఎందుకంటే నా వీడియోస్ చిన్నగానే ఉంటాయి, కాకపోతే ఏంటంటే నేను లేట్ వేస్తానేమో మీకు అప్లోడ్, కానీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను మీకు అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ నా వీడియో ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత సపోర్ట్ వస్తుంది అండ్ అలాగే ప్రోత్సాహం పెరుగుతుంది. నేను ఇంకా మీకోసం మంచి మంచి రైల్వే ఇన్ఫర్మేషన్స్ అయితే తీసుకొస్తూనే ఉంటాను. Until then, bye bye, have a great day.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me.